Hello everyone, Janhvi Kapoor నటించిన సన్నీ సంస్కారికి తులసి కుమారి మూవీ, అట్లానే kantara chapter one సో దసరాకైతే రాబోతున్నాయి అనమాట. ఈ రెండు మూవీస్ నిజంగా పోటాపోటీగా ఉన్నాయనే చెప్పాలి. kantara ఎంత విజయాన్ని సాధించిందో మనందరం చూసాము. అయితే ఇప్పుడు ఈ రెండిట్లో ఎలా ఉండబోతున్నాయి ఏంటి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi.
Yes, ఈ రెండింటి మూవీట్లో అసలుకి ఎలా ఉండబోతున్నాయి సార్ రెండు మూవీస్?
యాక్చువల్గా అయితే రెండిటికి మధ్య పోటీ అనడానికి లేదు. Kantara బ్లాక్ బాస్టర్ అయిన తర్వాత కాంతారాకి ప్రీక్వెల్గా వస్తుంది kantara chapter 1 అది. rishab shetty తన సొంత నిర్మాణం నిర్మాణం కాదు సొంత రచనా దర్శకత్వంలో ఆయనే యాక్టర్గా వస్తున్న సినిమా చాలా భయంకరంగా హిట్ అయింది kantara, చాలా తక్కువ ఎక్స్పెక్టేషన్స్తో. ఇప్పుడు చాప్టర్ వన్ మీద ఆటోమేటిక్గా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఇకపోతే బాలీవుడ్ సినిమా ఏంటది, ఏదో సంస్కారికి తులసి కుమారి అన్నట్టు, అంటే అది వాళ్ళకి కొత్త ఏమో కానీ వరుణ్ ధావను జాన్వీ కపూర్ అంటే మనం చూసారా మొండి మొగుడు పెంకి పెళ్ళం, అట్లాగా గడుగు అమ్మాయి ఒకవైపు అయితే అబ్బాయి ఒకవైపు, అట్లా అంటే చాలా పద్ధతిగా ఉండేవాడికి గడుసైన పెళ్ళం దొరికితే ఎలా ఉంటుంది అన్న అలాంటి కాన్సెప్ట్లో వస్తున్న సినిమా అది.
ఎస్ సార్, అవును.
సో అట్లాంటి కామెడీ మనకి ఎయిటీస్లోనే వచ్చేసాయి. జంధ్యాల గారు కామెడీతో ఎవరు పోటీ పడలేరు, అంత అద్భుతంగా ఎవరు కామెడీ పండించలేరు కూడా. సో అలాంటి నేతృత్వంలో వస్తున్న ఈ సినిమా అసలు కాంతారకి పోటీయే కాదు నా దృష్టిలో. ఎందుకంటే kantara అది భారీ బడ్జెట్ మూవీ, మంచి విజువల్ ఎఫెక్ట్స్, పైగా దానికోసం rishab shetty కత్తి యుద్ధాలు, మల్ల యుద్ధాలు, హార్స్ రైడింగ్ ఇవన్నీ చేసి బాగా తర్ఫీదు పొందాడు. దాని మీద చాలా గ్రౌండ్ వర్క్ చేశాడు. అండ్ మోర్ ఓవర్ మొదటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా దగ్గర దగ్గర సినిమాకు సంబంధించి నలుగురు ఐదుగురు చనిపోయారు. ఒక కమెడియన్ ఆర్టిస్ట్ చనిపోయాడు, ఒక ఆఫీస్ బాయ్ చనిపోయాడు, తర్వాత షూటింగ్ స్పాట్ వీళ్ళు వచ్చేస్తుంటే ఒక ప్రొడక్షన్ అతను చనిపోయాడు.
ఎస్ సార్, అవును.
అంటే దాంతో సంబంధం లేకుండా చనిపోయారు. కానీ అది kantara అనుకున్నప్పటి నుంచి ఇలా జరుగుతుంది. kantara సెట్ కాలిపోయింది, బట్ ఆ టైంలో ఎవరికేమి ప్రమాదం జరగలేదు. కానీ ఇట్లాంటి సెంటిమెంట్స్, ఎందుకంటే అమ్మవారు దీని మీద తీస్తున్నారు, పంజోలి అమ్మవారు వరహ అవతారకు సంబంధించిన అమ్మవారు తీస్తున్నారు, చాలా జాగ్రత్తగా చేయాలి, ఎక్కడైనా తప్పులు దొర్లితే ఇబ్బంది పెడుతుంది అనే దాని మీద ఒక ఒకదానికొకటి పుట్టుకొచ్చి చాలా విమర్శలు అయితే వినిపించాయి. సో అలాంటి ఎక్స్పెక్టేషన్స్తో వస్తున్న సినిమా మన దగ్గర ఈవెంట్ ప్రమోషన్కి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెరిగాయి.
ఎస్ సార్,
సౌత్లో కూడా, సౌత్లో అయితే డెఫినెట్లీ కాంతారకే హైప్ ఉంది.
ఎస్ సార్ అయితే యాక్చువల్లీ ఇప్పుడు అంటే ఓజీ మూవీని అక్కడ బాయ్కాట్ విధంగా చేశారు. నెక్స్ట్ ఇక్కడ కూడా kantara అని సో కన్నడ ఇండస్ట్రీలో సార్.
ఎక్కడ ఎక్కడ
అయితే ఇప్పుడు కన్నడ ఇప్పుడు కన్నడ నుంచి వచ్చే కాంతారని కూడా అట్లానే చేయాలన్నట్లు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు సార్. దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుంది అంటారా?
అట్లా బాయ్కట్ చేసిన ఓజీ రికార్డ్స్ బ్రేక్ చేసేసిందమ్మా.
ఎస్, దీని మీద యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు.
ఏమని?
అంటే మనం అట్లా చేస్తాం కరెక్ట్ కదా.
Exactly, that is Pawan Kalyan.
Yes
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తి భయంకరంగా ఆయనకి నోటుకొచ్చినట్టు ఇదేనా రాజకీయం, నువ్వేని ప్రశ్నించువా, బీజేపీని అడగవా, అది ఇది అంటాడు ఈయన.
yes
మరి ఇప్పుడు విజయ్ తమిళనాడు టీవీకే విజయ్ పెట్టడం వల్ల కొన్ని పదుల సంఖ్యలో చనిపోయారు. ఇప్పుడు ఆయన గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా ప్రకాష్ రాజ్? ఎందుకు మాట్లాడు? అక్కడ ప్రేక్షకులు తన్ని దోసేస్తారు. కానీ అటువంటి ప్రకాష్ రాజ్ని కూడా ఓజీ సినిమాలో పెట్టుకున్నాడు, కొనసాగించాడు.
yes
That is Pawan Kalyan. అంతకుముందు చేసినప్పుడు కూడా వకీల్ సాబ్ సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ సినిమా సినిమానే పర్సనల్ పర్సనల్ దీంట్లో ఇన్వాల్వ్ చేయొద్దు అన్నాడంట డైరెక్టర్ వేణు గారు చెప్తే. సో పవన్ కళ్యాణ్తో ఎవరిని కంపేర్ చేయడం లేదు కానీ, సో సినిమా బాయ్ కట్టు గీ కట్టు కాదు, ఓజీ బ్లాక్ బాస్టర్ అయిపోయింది.
yes
మామూలు సినిమాలు హిట్ అంటేనే వచ్చే కలెక్షన్లు పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అంటేనే వస్తాయి.
yes
అలాంటిది పవన్ కళ్యాణ్ సినిమాకి యావరేజ్ అన్నారు. సో ఆల్రెడీ రికార్డులు కొలగొడుతుంది, ఇంకా ఎక్కువైపోతాయనేమో కొంతమంది పోలీసులు రేట్లు తగ్గించాలని ఏమో డిమాండ్ చేస్తున్నారు, అది పక్కన పెడితే. సో ఇప్పుడు kantara సౌత్ ఫ్లేవర్కి సంబంధించి, సౌత్లో వస్తున్న సినిమాలకు సంబంధించి నార్త్లో కూడా మంచి బూమ్ ఏర్పడింది. After Baahubali, Baahubali, K G F, triple R, Karthikeya, తర్వాత పుష్ప.
yes
ఓకే, ఈ ఐదు సినిమాలు సరిపోతాయా నార్తోళ్ళకి?
yes
అసలు సౌత్ ఫ్లేవర్ అంటే ఏంటి, సౌత్ మూవీస్ అంటే ఏంటో చూపించడానికి భయంకరంగా ఆడేసేవాడిని. పిచ్చెకి పేరు జనాలు, ఏంటి ఈ థాట్స్ మన బాలీవుడ్లకి ఎందుకు రావట్లేదు అనే రేంజ్లో ఉంటున్నాయి. సో ఇప్పుడు ఖచ్చితంగా దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎలా ఉన్నా చూద్దాం ఒకసారి, అరే ఏముంది వీళ్ళు అసలు హాలీవుడ్ రేంజ్లో చేస్తున్నారు కదా వీళ్ళు సౌత్ వాళ్ళు అనే ఫీలింగ్ బాలీవుడ్ వాళ్ళకి ఉంది. బాలీవుడ్ మీడియా మొత్తం వాళ్ళని ఏకిపడేస్తుంది, సౌత్ వాళ్ళు తీసేలా మీరు ఎందుకు తీయలేకపోతున్నారు అన్నట్టు.
yes
Karthikeya అసలు ఏ ఎక్స్పెక్టేషన్స్ వచ్చింది? పోనీ నిఖిల్ అప్పటికే, నిఖిల్ పెద్ద హీరో కాదు, కానీ ఏ అబ్బా కృష్ణుడు ఆ కృష్ణ తత్వం కోసం ఏ రేంజ్లో తీశారు సినిమా, ఏం హిట్ అయిపోయింది అసలు, అవునా కదా?
yes sir.
So కాబట్టి జాన్వీ కపూర్ కూడా సూపర్ స్టార్ హీరోయిన్ ఏం అవ్వలే, because of Boney Kapoor, because of Sridevi గారు అమ్మాయి అని ఉందనే తప్ప kantaraతో దాన్ని పోటీ అనడానికే వీల్లేదు. వరుణ్ ధావన్ వరుణ్ ధావన్ అనుకుంటా హీరో, వరుణ్ ధావన్ కూడా ఇంతకుముందు బేబీ ఓ బేబీ ఏదో వచ్చింది, మన అట్లీ అక్కడ రీమేక్ చేశాడు ఏది పోలీసోడు సినిమాని.
Yes అవును ఎస్
సో అదే పెద్దగా ఆడలే, కీర్తి సురేష్ తను చేశాడు. సో వరుణ్ ధావన్ కూడా అంత స్టార్ స్టేటస్ లేదు నాకు తెలిసి రిషబ్ శెట్టితో పోల్చితే. సో కాబట్టి Kantara ముందు అది పోటీయే కాదు. కాకపోతే వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే జాన్వీ కపూర్ కానీ వరుణ్ ధావన్ కానీ మాకు ఇప్పటి నుంచి పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది, ఇప్పుడైతే వరుసగా దసరా హాలిడేస్, గాంధీ జయంతి ఉన్నాయి కాబట్టి మేము ఇప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నాం, ఇంకా పోస్ట్ పోన్ చేయలేము అన్నట్టుగా ఎవరో అడిగారంట. Kantara ఉంది కదా, మీకు మీకు ఇబ్బంది అవుతుంది అని కలెక్షన్స్ వస్తాయి లేదని. ఎందుకంటే వాళ్ళ కామెడీ మనం మనం ఎప్పుడో ఎయిటీస్లో వాడేసిన కామెడీ వాళ్ళు టూ థౌజండ్లో తీశారు, చాలా సిరీస్ సిరీస్లుగా తీశారు.
Yes
బట్ ఆ కామెడీ ఇప్పుడు దిల్ చాతా హై సినిమా అప్పట్లో పెద్ద హిట్, ఒక స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ చాలా క్యాజువల్గా ఉంటుంది. మనకు అలాంటి సినిమాలు ఎన్నో వచ్చేసాయి, ఎన్నో వచ్చేసాయి కాలేజ్ బ్యాక్డ్రాప్లో, అవునా కదా?
yes
సో కాబట్టి కామెడీ విషయంలో మాత్రం, ఫైట్స్ అలాంటి విషయంలో మన వాళ్ళే కొద్దిగా ఫార్వర్డ్గా ఉండాలని చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ కాంతారాకి అది పోటీయే కాదు, బట్ అది complete family drama movie, love and romantic movie అది. ఇది కంప్లీట్గా ఒక ఆధ్యాత్మిక పరమైంది, ఒక ట్రెడిషనల్, ఒక myth, ఒక కల్పనాకరమైన కల్పనామైన ఒక కథ, కల్పనాతీతమైన ఒక కథని దేవుడికి సంబంధించిన ముడిపెట్టి చూపించే సినిమా కాబట్టి దీనికే ఎక్కువగా క్రేజ్ ఉంటుంది, దీనికే ఎక్కువ ఓపెనింగ్స్ ఉంటుంది.
yes sir
అండ్ మోర్ ఓవర్ బాయ్కట్ అంటారా, అక్కడ సినిమాలో సత్తా ఉంటే ఎవరు బాయ్కట్ అని చెప్పినా, ప్రభుత్వమే దాన్ని ఆడించకుండా చేసినా దాన్ని ఎవడు ఆపలేడు. బెస్ట్ ఎగ్జాంపుల్ అదేంటది, భీమ్లా నాయక్ ఏదో, మరి దానికి పది రూపాయలు ఇరవై రూపాయలు టికెట్లు పెట్టిందిగా వైసీపీ ప్రభుత్వం. పది రూపాయలు పెడితేనే డెబ్బై కోట్లు వచ్చింది సినిమా, ఇంకా అలాంటిది వంద రూపాయలు వెయ్యి రూపాయలు పెడితే ఇంకెంత వస్తుంది దానికి?
yes yes
అది ఎప్పుడో వంద వంద కోట్ల క్లబ్లు ఎప్పుడో వెళ్ళిపోయింది పవన్ కళ్యాణ్ సినిమా. వీళ్ళు అరాచకం దీంతో చేశారు. కాబట్టి సినిమాలో సత్తా ఉంటే ప్రభుత్వాలు, పోలీసులు ఎవరిని ఆపినా ఆగదు. దాని భూ ఏమాత్రం కంటెంట్ ఉన్నా, ఏమాత్రం చిన్న కథ కథనం ఉన్నా సినిమా ఎత్తుకెళ్ళిపోతుంది.
yes okay okay sir, thank you.